కాబట్టి నీ మానవ జన్మ గల లక్ష్యం తెలుసుకుని తత్ప్రాప్తికి సాధన చేయాలి. దాన్ని ప్రాప్తింపజేసుకోవడానికి నువ్వు సాధన చేయాలి, అది నీ కర్తవ్యం. అయితే ఇక్కడ వస్తాను ఈ సాధనలో, వీడు సాధన చేయాలని చెప్పాడు కదా, తత్ప్రాప్తి కొరకు సాధన చేయాలన్నాడు కదా. ఈ సాధనలో లక్ష్యం ప్రాప్తించే లోపల శరీరం మృత్యుగ్రస్తం కావచ్చు, చావు రావచ్చు. ఇది నిండా కుడిచుటకు నిలకడయ్యేదని చదివాం కదా ఇందాక పాట, అదే ఇది. ఇవాళ కాదు రేపు ఎప్పుడో చేద్దాం, 60 ఏళ్ళు వచ్చాక చేద్దాం. ఇప్పటి నుంచి భగవంతుడి గురించి ఆలోచన ఏంటి, హాయిగా తిని తాగక అని మా ఆశ్రమంలో వచ్చిన పిల్లలకి చెప్పేవాళ్ళు తల్లిదండ్రులు ఉన్నారు కొంతమంది. వాళ్ళు రారు, వీళ్ళు రానివ్వరు. 60 ఏళ్ళు వచ్చాక చేయాలట దేవుడి గురించిన ఆలోచన. అప్పుడు కాళ్ళొంగో చేతులొంగో మోకాళ్ళ నొప్పులు, మాంసం తిని యూరిక్ యాసిడ్ అంతా మోకాళ్ళు డిపాజిట్ అయ్యి కాళ్ళొంగో చేతులొంగో ఏమిటి చేస్తారు వీళ్ళు? అర్థమవుతుందన్న? సో తా చెడ్డ కోతి వన్నం వల్ల తెరిచిందని నువ్వు బాగుపడకపోగా పక్క పిల్లవాడు ఏ మార్గం గురు మార్గాన్ని పట్టుకుని మంచి మాట నమ్మి నేను వస్తానంటే వాడిని రానివ్వాలి, వద్దని వాడిని డిస్కరేజ్ చేయటం. సో ఈ విధంగా జరుగుతుంది. ఇక్కడ ఏమిటి చెప్తున్నా అంటే భగవద్గీతలో వస్తుంది ఇప్పుడు, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇక్కడ ఏమిటంటే నువ్వు ఇటువంటి సాధన చేస్తున్నావు, ఇప్పుడు నా జన్మ లక్ష్యం ఇది కదా అని చెప్పి ప్రయత్నం మొదలుపెట్టావు నాన్న. మొదలుపెట్టేటప్పటికి ఏమైంది, మన గంట కొట్టేశారు, టైం అయింది, వెళ్ళిపోవాలి, శరీరం వదిలేయాలి. అక్కడ నువ్వు చేసే మంచి పనులు చెడ్డ పనులతో సంబంధం లేదు బిడ్డ, అది ఒకటి ఆలోచించండి. నీ ఆయుర్దాయం ఎన్ని శ్వాసలు ఉన్నాయో అన్ని శ్వాసలు అయిపోయిన తర్వాత నువ్వు సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ఒళ్ళో కూర్చునున్నా లేచి వెళ్ళిపోవాల్సిందే, ఎవరిని ఆపేదానికి లేదు. లేదో నేను బాగా భగవంతుడి గురించి చేస్తున్నాను కదా, ఆశ్రమంలో ఉన్నాను, పగలు తీస్తున్నాను అంటే అది ఏం అయ్యే పని ఏం లేదు. నీ లెక్క శ్వాసలు లెక్క అయిపోగానే ఈ చిలక లోపల నుంచి రామచిలక వెళ్ళిపోతుంది బయటికి, వెళ్ళిపోగానే పంచప్రాణాలు వెళ్ళిపోతాయి, అవుట్, నువ్వు డెడ్ బాడీ. మరి ఇప్పుడు ఇంతవరకు చేసిన సాధన ఏమైంది? దీన్ని ఏమంటారంటే ఈ విధంగా సాధన మొదలుపెట్టి మధ్యలో మరణించే సిచ్యువేషన్ వస్తే లక్ష్యం పూర్తి కాకుండా దాన్ని యోగభ్రష్టత్వం అంటారు. భగవద్గీతలో చాలా విపులంగా ఉంది ఇది. ఈ యోగభ్రష్టత్వం కలిగి శరీరాన్ని వదిలేయాల్సిన వస్తే అక్కడ మనందరికీ ఒక అభయం ఇవ్వడం జరిగింది కృష్ణ పరమాత్మ. ఏమనంటే నీవు నా గురించి తెలుసుకోవడానికి నిజాయితీతో శ్రద్ధతో ప్రయత్నం చేస్తూ శరీరాన్ని వదిలేశావు, కానీ నీకు పూర్తిగా ఆ లక్ష్య సాధన అవ్వలేదు కనుక శరీరం వదిలేశావు. నేను సిద్ధించలేదు, ఆత్మసాక్షాత్కారం అవలా, నాలో కలవలేకపోయావు, నువ్వు నా స్వరూపాన్ని పొందలేకపోయావు. అయినా కూడా నువ్వు చింతించకు. ఎందుకనంటే నువ్వు ఎక్కడ వరకు కిందటి జన్మలో చేసుకున్నావో దాని కనెక్షన్ నీకు కంటిన్యూషన్ వచ్చేటట్టుగా నేను నీకు ఇస్తాను.
ఆ విధంగా అప్పుడు రెండు మార్గాలు చెప్తాడు. ఒకటి ఏమిటంటే చాలా సాంప్రదాయమైనటువంటి ధనికుల ఇళ్లలో నేను పుట్టిస్తాను. ఎందుకని నువ్వు రోజు అన్నానికి అడుక్కోవడానికి లేకుండా డబ్బులు ఉన్నవాళ్ళు, అట్ the same time డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర మర్యాదలను సంస్కారాలు ఉండవు. అది ఉన్న సంసారంలో నిన్ను ధనవంతుల ఇంట్లో వేస్తానని చెప్తాడు. ఒక మార్గం అది. అంటే ఆ విధంగా నువ్వు యోగ సాధన చేసుకుని నిన్ను తెలుసుకుని నువ్వు ముందుకు రావచ్చు. లేదు బాగా అసలు చనిపోయే చివరి క్షణం వరకు నువ్వు పరమాత్మ గురించి చేశావు జడభరతుడిలాగా. అలా చేసిన పరిస్థితి వస్తే నువ్వు ఆయన చేరుకోకుండా వెళ్ళిపోయావు. వెళ్ళిపోయే పరిస్థితికి అప్పుడు ఏం చేస్తాడంటే నిన్ను ఒక తీవ్రమైనటువంటి యోగుల కుటుంబంలో పుట్టిస్తాడు. అక్కడికి యోగం తప్పితే ఇంకోటి ఏం లేదు, ఈ వెధవ లక్షణాలు ఏమీ లేవు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా తల్లిదండ్రులు కూడా చక్కని ఫ్యామిలీ, మొత్తం యోగ మార్గమే. తెల్లారు లేచిన కానించి భగవంతుడి సాధన గురించే ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గరికే ఎన్నుకుని పరమాత్మ పుడుతూ ఉంటాడు. శ్రీపాద శ్రీవల్లభుడు కానీ ఇంకోడు కానీ ఇంకోడు కానీ. అర్థమైందా? ఊరికి ఎవరి దగ్గర బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి పరమాత్మ పుట్టడు, అవతారం తీసుకోడు. రామానుజాచార్యులు ఎలా పుట్టాడు, మధ్వాచార్యులు ఎలా పుట్టారు, శంకరాచార్యులు వారు ఎలా పుట్టారు, ఆ తల్లిదండ్రులు ఎటువంటి దీక్షతో వాళ్ళు చేసుకున్నారో ఆ వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఎందుకంటే అక్కడ కూడా అర్హత చూసే ఆయన వస్తాడు. పరమాత్మను కుమారుడుగా పొందగలిగినటువంటి స్థితి నీకుందా లేదా అది చూసి వస్తారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఆ జన్మతో జన్మరాహిత్యమే, ఆ కొద్దిపాటి మిగిలిపోయిన కనెక్షన్ ఏదైతుందో అది కంప్లీట్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. సో ఈ విధమైనటువంటి అభయం మనకి ఇవ్వబడింది భగవద్గీతలో. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఈ సాధనలో లక్ష్యం ప్రాప్తించే లోపల శరీరం మృత్యుగ్రస్తం కావచ్చు, చనిపోవచ్చు, అయినా నీ సాధన ఆగదు అంటున్నాడు. ఇక్కడ నీ సాధన అంటే శరీరమా, నీ జీవుడా, జీవాత్మ?
జీవాత్మ.
కాబట్టి ఆ తేడా తెలుస్తుంది కదా. కానీ ఇప్పటి వరకు నువ్వు అనుకునేది ఏమిటి, ఈ శరీరం నేనను కదా, నువ్వు చేసే తప్పనగానే కోపం వచ్చి వాడిని వీడిని తిట్టడం ఎందుకు చేస్తున్నావు నువ్వు, శరీరం అని అనుకోవడం వల్ల. సో అక్కడ జరుగుతోంది పొరపాటు. పైకి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాం కనుక చాలా తేలిగ్గా చెప్తారు, ప్రాక్టికల్గా జరిగేటప్పుడు కింద ఇక్కడ బొటన వేలు దగ్గర ఉన్న కోపం ఇక్కడికి వస్తుంది, నన్నంటావా అని. అది అప్పుడు ఏమిటి దాని అర్థం? కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే నాన్న, అయినా నీ సాధన ఆగదంటే నువ్వు జీవాత్మవి.
నీవు పరమాత్మతో ఎల్లప్పుడూ కంకరెంట్గా, అంటే రెండు రైలు పట్టాల్లాగా ఎప్పుడూ ఆయనతో పాటు ప్రయాణం చేస్తూనే ఉన్నావు. నువ్వు ఎక్కడెక్కడున్నావు, ఏ శరీరంలో దూరితే ఆయన వచ్చి పక్కన నీకు వెలుగు ఇవ్వడానికి కూర్చుంటాడు, శక్తి ఇవ్వడానికి. సో ఈ విధంగా ఎప్పుడు ఇద్దరు నడుస్తూనే ఉన్నారు సమాంతరంగా. కాబట్టి నువ్వు ఈ జన్మలో ఈ శరీరంలో ఉండి చేసిన సాధన ఎక్కడ ఆగిపోతుందో నువ్వు మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళినా ఇదే సాధన కొనసాగించబడుతుంది. అది నీ సాధన ఆగదు అంటే అర్థం అది. అక్కడ తీసుకోవాలి, శరీరంతో కాదు. అర్థమైంది బేటా? అది అంత రహస్యం ఉంది ఇందులో. ఒక్కొక్క చిన్న చిన్న మాటలో అది ఇమిడ్చాడు జ్ఞానాన్ని ఆయన. శరీరం అంటేనే జీర్ణం అయిపోయేదని అర్థం, నశించిపోయేది, ఇది ఎప్పుడూ ఉండదు. తర్వాత శరీరం క్షణభంగురం. క్షణభంగురం అనగానే మనకు అనుమానం, క్షణభంగురం అంటే క్షణం అంటే మనకు చాలా చిన్నదే ఇది కదా అంటే, అదేంటి గురుగారు నాకు 100 ఏళ్ళ ఆయుష్ ఉంది కదా, క్షణం అంటావేమిటి అని మనకు అప్పుడప్పుడు అతికి తెలివితేటలు వాళ్ళకి వస్తూ ఉంటాయి కొన్ని విపరీత జ్ఞానం వాళ్ళు. క్షణం అంటావేమిటని. క్షణం అనేది ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఈ విశ్వం అనేటువంటి మహావిశ్వం అనుకున్నటువంటి ఆయుర్దాయంతో లెక్కేస్తే నీ వెంట్రుకతో సమానమైన 100 సంవత్సరాల వయస్సు క్షణానికన్నా తక్కువ. అర్థమైందా? ఆ జ్ఞానంతో ఉండండి. అదే నేను 100 ఏళ్ళు బతికుంటే క్షణం అంటావేమిటని అతికి తెలివితేటలు ఇవే. విపరీత జ్ఞానం ఈ కలికాలంలో ఎక్కువగా ఉండేది ఇవే. ఎందుకంటే సూపర్ తిళ్ళు అన్నీ తిని బాగా ఇట్లా వంకర ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాళ్ళు చెప్పిన కాంటెక్స్ట్ వేరు, మనకు అర్థం కాని సావదు, అందుకని మనకు డౌట్స్ వస్తూ ఉంటాయి. అర్థమైందా? సో ఇక్కడ శరీరం అంటే జీర్ణం అయిపోయేది అర్థం. క్షణభంగురం అంటే అర్థం ఏంటంటే అది ఒక తిప్పుతారు బొంగరం తిప్పుతారు చూడరు నాన్న, అది ఎంతసేపు తిరుగుతుంది? ఇట్లా వేసి కొడతారు కదరా బొంగరాన్ని ఆడించడానికి, అది ఎంతసేపు తిరుగుతుంది? 1 minute 2 minutes అంతే, that's all, ఆగిపోతుంది. అటువంటిది ఈ తిరిగే శరీరం కూడా బొంగరమే. సో ఇది దీన్ని నువ్వు క్షణం ఆ విశ్వంతో ఉన్న కాలంతో లెక్క వేస్తే అదేందన్న, ఆ విధంగా అర్థం చేసుకోవాలి క్షణభంగురం అంటే. ఓకేనా?